ఇప్పుడు పెద్ద గొడవ జరిగిందిలే. నేనా మీ అమ్మ నేను
నువ్వు కూడా పోయినావా? నేను ముందే అనుకున్నాను రా. ఎందుకంట లడ్డు, నేను అంజలి ఆలగడ్డకి వెళ్ళొచ్చామే. వెళ్ళొస్తే వరుణ్ గారు పరిగెత్తుకుంటూ వచ్చాడు. నాన్న నన్ను ఒక అమ్మాయి తిట్టింది నాన్న, నన్ను బస్సులో తిట్టింది నాన్న అని. నేనుండి చాలా సీరియస్గా యువతి అది ఎందుకు తిట్టింది పోదాం రా అంటే అమ్మాయి పేరు జమ్మలక్క అంట. చెప్పేది నువ్వు, జమ్మలక్క అంటే తిట్టింది నాన్న అంటే పోయినామా. పోతుంటే దారి మధ్యలో నాకు డౌట్ వచ్చి అడిగిన వరుణు ఎందుకు తిట్టింది వరుణు నిన్నని అంటే వాడికి నువ్వు లవ్ సింబల్ చూపించిందిలే అది అది ఆ పిల్లకు చూపించిన అంట వాడు. వరుణు నేను పోయి ఆ జమ్మలక్క కథ చెప్తా, నువ్వు ఇంటికాడనే ఉండు సరేనా? నేను పోయి బాగా కొట్టేసి వచ్చలే సరేనా?
నేను నేను వస్తా.
నువ్వు రావద్దులే వరుణు, చిన్నపిల్ల నువ్వు మళ్ళీ ఆడా నువ్వు వద్దులే వరుణు, అసలే నువ్వు పెద్ద ఘనకారం చేసినావు, మళ్ళా నువ్వు కూడా వస్తాడంట.
నేను వస్తా.
నేను పోయి కొట్టొచ్చలే సరేనా?
వాళ్ళు లవ్ చేసుకుంటున్నారని
వీడికెడ తెలిసిందంట లవ్ చేసుకునేటివి.
వానికి నోరే తిరగదే.
కాదుమా, నువ్వు అడవే అనవసరం గొడవ పడుతున్నావు. వాడు ఏం చెప్పినాడంట, ఇట్లా చూపించినాడంట. ఆహా, అది నీకు తెలకనే నువ్వు పోయి గొడవ పడి వచ్చినావు, మాకు తెలుసు కాబట్టి మేము సిగ్గు లేకుండా ఇలా పడి ఉన్నాం.
అది చూపించి అదేమిటి? అవురా నిజమే, లవ్ చేసుకునేటా?
అట్టంటే నేనైతే చెప్ప అటంటే అది ఎట్లా ఐమి లడ్డు ఉందిలే, లడ్డు అప్పుడు సినిమాలో ఏదో సాంగ్ వచ్చినాయి, అది ఏదో ఇది ఇట్లా ఏదో రా ఒక సాంగ్లో
ఆ, అది రెమో మూవీలో ఉంటది.
అట్లా కాదు, ఏదో తెలియదు ఒకటి సాంగ్లో వాడిటంటే అదే అంటే చూపించే డ్యాన్సు, అంటే డ్యాన్స్ నేర్పించాలి కదా వానికి,
ఆ మూవీలో సాంగ్ లో ఉంటది. అవునవును.
అవులే.
వానికి అది ఇట్లా చూపించింది అది. వాడు పోయి ఎవరో అమ్మాయి చెప్పినా అంట, అది నీకు తెలక నువ్వు పోయి ఆడపోయి గొడవ పడొచ్చన్నావు.
కొట్లాడుతుండ్రంటే వరుణ్ గారిని బస్సులో కొట్టిరంటే కొట్టలేదు అమ్మ అందరు తిట్టినారు అనిండు. ఇప్పుడు ఇంక అక్కడ ఊరంతా తిరిగి వచ్చి అమ్మ వరుణ్ గాడు ఇట్ట అన్నాడు అంట ఎమ్మిని అనిండు. ఇట్ట లవ్ సింబల్ ఇట్ట అన్నాడు అంటే
వరుణ్ గాడు
వాడికి లడ్డు డ్యాన్స్ నేర్పించింది అదిరా, అది అది ఏదో ఒకటి
అది
ఏదో రీల్లో వచ్చిన సాంగ్.
రీల్లో వచ్చింటే చూపించింది. మన అశు దానికి నేర్పించిందేమే అదేంది,
ఆ నా మాయమ్మ మా తల్లి అన్న పాటకు నేర్పించింది ఈ అమ్మకి.
అశు పాప కట్నే నేర్పించింది అది, అట్లా వానికి కూడా ఏదో అది నేర్పించింది అది.
అనేయుడు అది చూపించి సన్న వెళ్ళిండు వనకాడికి. ఇప్పుడు
బో పెద్ద గొడవాడ దుమ్ము లేపినాదట ముసల్ది.
నేను వానికి నోరే తిరిగదే, వాడు ఎందుకు చెప్తాడు I love you అని.
వాడు అసలు మన వాళ్ళు అందరిలోనే ఉత్తముడు ఆడే.
నేను
వారికి సక్రమంగా నోరే తిరగదులేరా పాపం.
ఆ ఏందో లవ్ చేసుకున్నారు అన్నాడంట మీ వరుణ్ గాడు అక్కడ అని వాళ్ళు ఈ పాలక్క అనింది బావా, వాడికి నోరే తిరగదు.
ముసల్ది ముసల్ది పోయింది గొడవకి.
ఏం చెప్పలేడు.
నేనేమన్నాను తల్లో మా వానికి ఆ, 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 నీకే కష్టం అమ్మా అలాంటిది
వాడి నోరు రాదు కాదు, బస్సు ఎక్కించుకో రారా పోదాం, ఎందుకు తిట్టింది రా అని బైక్ వేసుకుని ఇచ్చానా.
నందుగాడు చెప్పింది ఇందాక.
వచ్చినాక సగం దారిలోకి వచ్చినాక నేను అడిగారా, నాకు ఎందుకో డౌట్ వచ్చింది, ఊరికి ఎందుకు తిడుతుంది వరుణు, ఎందుకు తిట్టింది వరుణు నిన్నంటే, నేను ఏమల్లే నాన్న ఊరికి ఇటు చూపించిన అన్నాడు.
వాడు అదే చెప్తున్నా బావ.
అంటే ఆ పిల్ల కొంచెం పెద్ద పిల్ల ఏమోరా, ఆయన కూడా చిన్న పిల్లేనా?
దేవుడా ఇంతరా మీ కూడా ఆయన అంతేరా
చిన్న పిల్ల బావా, వరుణ్ కన్నా అందుకని ఎత్తుంటది అంతే.
ఓరి నీ అమ్మ,
నన్ను చూడు మనం.
నిన్నెవరెవరు తిట్టిర్రు?
ఎవరెవరు తిట్టినారు నిన్ను?
దమ్మలక అన్న ఉన్నారు, ఉన్నకొరు అందరు తింటున్నారు.
అందరు తిట్టినారంట.